పెళ్లి చేస్తాంలే వికలాంగుడు. ఒకవేళ పెళ్లి చేస్తే వీడికి వాటా ఇవ్వాలి. ఏటమ్మా ఏం ఇవ్వాలి? వాటా ఇవ్వాలి. వీడు ఉండి ఉండి పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ ఇంట్లోకి ఇచ్చేస్తాడు. వీడికి ఎందుకు పెళ్ళి అని ఊరుకుంటారు. నాకు రెండు కాళ్ళు లేవు, మరి నన్ను పెళ్ళి ఎవరు చేసుకుంటారు? కాబట్టి మరి చాలాసార్లు ఒకవేళ చేసినా ఎలా పోషిస్తాం అనుకుంటాం కొద్ది తెలివైన వాళ్ళు. తర్వాత నేను నన్ను ప్రేమించిన అమ్మాయి, లేకపోతే నన్ను బాగా చూసుకున్న అమ్మాయిని చేసుకున్నాను. కాబట్టి ప్రతి విషయాల్లో కూడా వికలాంగుడికి వికలాంగులు ఎవరిస్తారండి? కనీసం ఈ పెన్షన్ ఇస్తే ఈ వికలాంగుడికి ఒకరు తోడు వస్తారు. కాబట్టి అది కూడా ఇంట్లో వాళ్ళు ప్రోత్సహించట్లేదు. పెళ్ళిళ్ళు ప్రోత్సహించట్లేదు. ఎందుకంటే వీడి వికలాంగుడు చచ్చిపోతే పెన్షన్ మిగిలిపోతుంది, ఆస్తి మిగిలిపోద్దని. మేము అలా కాదు, మీ ఇంట్లో ఎటువంటి ప్రాబ్లంలు వచ్చినా సరే మేము మాత్రం వికలాంగులకి పెళ్ళిళ్ళు చేస్తున్నాము. కాబట్టి మీరు చేసుకోవాలని ఆ అమ్మాయిలకు ఆశ ఉంటే, చేసుకోలేని అబ్బాయిలకు ఆశ ఉంటే మేము పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి మ్యారేజ్ బహుమతి కూడా వచ్చే వరకు కూడా ఇచ్చే వరకు కూడా మాది బాధ్యత ఉంది. ఈ మధ్యనే 4-5 జంటలకు పెళ్ళిళ్ళు చేశాం. కాబట్టి అయితే ప్రతి అవసరం కూడా మనం తీర్చుకోవాలి.
మా బావగారు చూడండి.
ఈ పెళ్ళిళ్ళకి 10th class link పెట్టారు గవర్నమెంట్. అక్కడ చూడ, మీరు చూస్తారని మాట్లాడొద్దని కొడతారు. దయచేసి వినండి, మీరు వినండి. నేను కొట్టినప్పుడు మీరు ఎవరు చప్పట్లు కొట్టద్దు. నేను చప్పట్లు కొట్టించుకోవడానికి రాలేదు. మీ చేత చప్పట్లు కొట్టుకొని దండలు వేయించుకోవడం ప్రమోషన్ రాకలేదు. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే వికలాంగులు పెళ్లి చేసుకుంటే 10th క్లాస్కి ముడి పెడుతున్నారు. వాడు ఏ కాస్ట్ అయినా సరే వికలాంగులకి, నేను చెప్తాను కదా, వికలాంగులకి కులము లేదు, వికలాంగులకి కులం లేదు. వాడి ఎలాంటి కులం అయినా సరే కులాంతర వికలాంగులకి చదువు 10th class పరిమితం. ఆడి ఇంట్లోంచి కనీసం పాస్కి దొడ్లోకి వెళ్ళలేనోడు చదువుకే వెళ్తాడు? కాబట్టి ఆయన తీసుకెళ్ళాలంటే ఒక ఆ ఇంట్లోనే వాళ్ళ అమ్మో బాబో తీసుకెళ్ళి మోసుకెళ్ళి పెట్టాలి. కాబట్టి అంత త్యాగం చేసే తల్లిదండ్రులు ఎవరున్నారు ఇప్పుడు? ఎవరున్నారు? కాబట్టి అలాంటి వాడు వికలాంగులు 10th వరకు ఎలా చదువుతాడు? వికలాంగుడు చదివినా చదవకపోయినా 2 లక్షల నుంచి 5 లక్షల వరకు లోన్ ఇచ్చి వారి భవిష్యత్తు నిలబడ్డారు వితౌట్ షూరిటీ, అంటే ఎటువంటి కూడా జామీను లేకుండా. రెండోది ఏంటంటే 10th class చదివినా చదవకపోయినా, 10th class చదివిన ఏంటి పెళ్ళి అవసరం? ఏమీ చదివినోడు పెళ్ళి అక్కర్లేదా? అందరూ చదువుకున్న వాళ్ళు పెళ్లి చేసుకుని చదువుకోలేని వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకుంటారు? కాబట్టి వాళ్ళకి కూడా చదువు పరిమితాలు ఏమండి, దేనికి కూడా పరిమితులు లేకుండా వారు ఏ ఆటంకాలు లేకుండా మరి వారు మ్యారేజ్ బహుమతి కూడా ఇవ్వాలి. ఆ అమ్మాయి అడ్రస్ ఎవరైనా, ఈ అబ్బాయి అడ్రస్ ఎవరైనా సరే, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు లేదా, దాంట్లో వేసుకున్న ఫోటో ఉందా లేదా, ఆధార్ కార్డులు ఉన్నాయా లేదా, వాళ్ళు మనుషులా కాదా, వాళ్ళు వికలాంగులా కాదని గుర్తించి వారికి మాత్రం గవర్నమెంట్ ఇచ్చే బడ్జెట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేయట్లేదు, డిమాండ్ చేస్తున్నాం. No request, demand. అయితే మనము మాట్లాడినంత వరకు లాభింగ్గా మాట్లాడాలి, కాదు కూడదంటే.